Hi guys, welcome to Brother Sister channel.
ఎక్కడన్నా స్కూల్ నుంచి వస్తే అన్నం పెట్టుకొని తింటారు. మా అబ్బాయి చూడండి ఏం చేస్తున్నాడో. బిస్కెట్లు బాక్సులు వేసుకొని, వాటర్ తెచ్చుకొని, వాటర్లో బిస్కెట్లు నంచుకొని తింటున్నాడు. పాలల్లో అద్దుకుంటారు, కాఫీలో అద్దుకుంటారు. ఇది వెరైటీ కదా అర్ణ? అట్లా ఎవరు తింటారు? ఎవరి దగ్గర నేర్చుకున్నారు మీరు?
పప్ప.
పప్ప.
గుర్తుందా మీకు?
అమ్మా.
మా చిన్న అబ్బాయి బిస్కెట్లు ఫ్యాన్ గాలికైనా పెట్టుకుంటాడు, లేకపోతే ఓహో వాటర్లో అద్దెకాడు చిట్టు తల్లి.
అమ్మా.
పప్ప.
అన్నయ్య. అన్ని తినే బిస్కెట్లు తింటున్నారు ఫ్రెండ్స్. అవును. అవి అవి తినదు, పుల్లు పుట్టిపోతున్నాయి.
అవి వాటర్లో అద్దుకొని తింటే బలం రాదు. వస్తుందారనా?
మ్యాగీ తిన్నే బలం వస్తుంది.
మ్యాగీ తింటే బలం వస్తుందా?
చూడటానికినే బలం వస్తుంది.
ఏంది?
చూస్తాకినే బలం వస్తుంది.
వస్తుంది బలం, ఎందుకు రాదా?
మ్యాంగో జ్యూస్ తాగితే వస్తుంది, యాపిల్ జ్యూస్ తాగితే వస్తుంది.
బాయ్. మ్యాంగో జ్యూస్ తాగినే బలం వస్తుంది.
నీకు బలం వస్తుందమ్మా. కళ్ళు బొగ్గలు అంటున్నాయి, కళ్ళు కనిపించట్లేదు నీకు. అవును, మా ఆర్న ఇప్పుడు ఎండాకాలం వచ్చినప్పటి నుంచి అన్నం తిందండి. ఉదయాన్నే పాలు తాగద్ది, ఆమె జ్యూసులు తాగద్ది. మధ్యాహ్నం నిమ్మకాయ పిండి పెడితే అవి తాగద్ది. సాయంత్రం మాత్రం యాపిల్ జ్యూస్ తాగద్ది. ఏం తాగుతావు నువ్వు?
Apple juice.
Apple juice తాగద్ది. అన్నం పెద్దగా తింటాంలా, మ్యాగీ చేయించుకుంటారు అంతే, అన్నం తినరు పెద్దగా.
అంటే మ్యాంగో జ్యూస్ తాగుతాను.
అవును ఫ్రెండ్స్.
అవును పెన్. చెప్పు, ఏమేమి తింటావు నువ్వు?
మ్యాగీ.
మ్యాగీ.
అబద్ధాలమ్మ.
అంతసేపు బిస్కెట్లు అట్లాగే పెడితే అది దాంట్లో వెళ్ళిపోతుందిలే.
అది దానికి బుద్ధి బుద్ధి రావాలమ్మా.
అట్లాగా ఎన్ని అది ఏం బాగుంటుందని అట్లా తింటారు మీరు? నోట్లో చేయాలి.
చే నోట్లో ఏది పెట్టుకుంటావు?
బాగుందివే.
స్కూల్ నుంచి వచ్చి ఏమి కష్టపడ్డావా?
ఇందులో చూసుకోవాలమ్మా నేను.
ఏమి ఏసీ వేసున్నాను కదా.
చూసుకోవాలేంటి?
అదేవే ఏసీ వేసినా నీకు చెమట పోస్తుందా?
కాదా సాబు పోసిలేదు లేదాకినే అందుకనే చూసుకుంటున్నా.
వాటర్ పడ్డాయా?
ఆహా, ఈరా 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 అన్ని పడే అందుకని చూసుకుంటున్నా.
అందుకని తుడుచుకుంటున్నావా?
అను మగ్గలు చూసుకుంటున్నా. మగ్గలు తీసుకున్నా, ఇవి కూడా చూసుకున్నా.
ఏమి నువ్వేం అందంగా లేవులే. ఈక్షిత్ అందంగా ఉన్నాడు. ఏమి ఏం అలిగావా? నువ్వు అలగటం కూడానా? ఆర్న కూడా అందంగా ఉంది. అబ్బా
అని ఎవరికైనా అందుకే అన్నావు.
ఎట్లాగా చూపియే, నువ్వు ఎట్లాగ ఉంటావు చూపియే, మోడల్ చూపియే, యాక్టింగ్ చెయ్యి. అట్లా కాదు, ఫోటోలు ఎట్లాగ తీస్తావు నువ్వు?
ఇలాగా.
అట్లాగా. ఇంకెట్టా?
ఇప్పుడు
ఎలాగా
ఇంకా అట్లాగా. మళ్ళీ అదేంటి
బొట్టు పెట్టుకుంటుంది.
పెట్టి పెట్టుకోను కాడికి.
బొత్త పెట్టుకుంటున్నావా? నీకు ఇప్పటికీ మాటలు రాలా. ఏ జిట్టు అక్కడ పెట్టు. ఏ అర్ణ ఇటు చూడు, నీకు ఇప్పుడు మాటలు రాలా. ఈ సంవత్సరం నీ స్కూల్ ఫీజు ఎంత తెలుసా? 30,000 నీ స్కూల్ ఫీజు. వింటున్నావా నేను చెప్పేది? 30,000 స్కూల్ ఫీజు. బస్సు ఫీజు వచ్చి 10,000.
ఇంకా బుక్స్ ఫీస్,
బుక్స్ వచ్చి 3,000.
బ్యాగ్స్.
మళ్ళీ బ్యాగు, యూనిఫామ్ ఒక జత వచ్చి 1,500. నీకేమో మాటలు రావు.
ఏమో అమ్మ తీసుకుంది, ఏమో అమ్మ తీసుకుని బ్యాగ్, పెన్సిల్, అలా
అలేజర్ అలేజర్ రబ్బర్ అలేజర్ అంటారు.
అయితే నువ్వు గవర్నమెంట్ స్కూల్కి వెళ్ళిపో.
రబ్బర్ అలేష్.
గవర్నమెంట్ స్కూల్కి వెళ్ళిపో నువ్వు.
వెళ్ళిపోతున్నాలే, నేను తీసుకుంది టూరిస్ట్ తీసుకుంది.
అన్నయ్య వేరే స్కూల్కి, నువ్వు వేరే స్కూల్కి వెళ్ళి అయితే.
మామ ఎలా తీసుకొస్తాను దాన్ని?
చూడు, అన్నయ్యని బస్సులో పంపిస్తా, నువ్వు నడిచెళ్ళు.
నేను
ఏమే వెళ్ళిపోతా అన్నావు కదా నువ్వు. నిన్ను గవర్నమెంట్ స్కూల్లో జాయిన్ చేస్తా.
నేను వేరే చూడలేకపోతున్నా.
నా దగ్గర డబ్బులు లేవు, నిన్ను చదివాను.
నాకా
ఈక్షిత్ని చదివిస్తా.
Thank you నామా.
అయితే ఏం చేయాలా డబ్బులా చెప్పు.
డబ్బులు.
హలో చెల్లి, నాకు కట్టాలి కోసం డబ్బులు ఉన్నాయి.
ఉండు జిట్టు. డబ్బులు
నేను డబ్బులు పెన్సిలు బాసులు అన్ని కొనుక్కున్నా.
ఎవరి చేత? తాత జీతం తెచ్చి నా చేతికి ఇస్తాడు, నాకు ఇస్తాడు.
అవును, నా నామకి ఇస్తాడు అట్లా. ప్రేరణ తాత వాళ్ళు జీతం
ఎట్లాగా?
ఏ చూపండి చూపండి చూపండి.
తెచ్చినప్పుడు అబ్బా
ఏయ్ చెప్పు, వెళ్ళిపోతావా గవర్నమెంట్ స్కూల్కి?
వెళ్ళిపోను, వేరే చూడలేకపోతున్నా.
వేరే స్కూల్కి వెళ్ళిపోతావా? వేరే స్కూల్కి వెళ్ళాలంటే ఫీజు కట్టాలా?
నేను ఎలా?
డబ్బులు ఎవరిస్తారా?
నేను వెళ్తా, నేను వెళ్తా,
ఎవరిస్తారమ్మా డబ్బులు?
నేను వెళ్తాను. నేను మా ఆయన దాన్ని
తాత తాత డబ్బులు ఇస్తున్నారు.
తాత ఈడు, నేను చెప్తా ఇవ్వబాకు ఆర్నాకి అని.
మరి నేను మాట్లాడతా.
సరే నేను చూడాను.
స్కూల్కి వెళ్ళవా? స్కూల్కి వెళ్ళకుండా ఏం చేస్తావు? గాడిదలు కాస్తావా?
గాజులంటే గాజులు మొహోళ్ళు.
ఏ అన్న, గేదెలు తీయించేదైతే పాలు పిండుకుంటావా? చెప్పు. 2 గేదెలు తీసిస్తా, పాలు పిండుకో, పాలు అమ్ముకో, పేడ అమ్ముకో. చెప్పువే, చేస్తావా? కామ్గా కూర్చో జిట్టు తల్లి, చేస్తా. బర్రెలు తీయించేదా? స్కూల్కి వెళ్ళవైతే. నాలుక చూడు ఎంత సన్నగా ఉందో, అందుకే మాటలు అంత బాగా వస్తుంది. పొర్లిచ్చి పొర్లిచ్చి మాట ఏమో బాగా రాదు, అర్థం కావు.
బాగా వస్తాయి ఆర్నాకి మాటలు బాగా వస్తాయి. గుడ్డు ఆర్న.
నాకా నేను మాట్లాడతా.
అవేంటి మనీ తీసుకుని అలా మాట్లాడుతున్నావు?
నేను ఎలా మాట్లాడుతున్నాను?
అంటే లే అన్నయ్య, అవేంటి అయితే పెట్టుకుంటున్నావు?
అట్ట మాట్లాడదాము అత్త పలుకుంటున్నావు.
ఎన్నకని ఎన్నకన్నయ్యా?
అబ్బా అబ్బా
అమ్మ ఎంత పడుకుంటున్నా?
ఓ అబ్బో
వాడికి చెయ్యి నొప్పంట. వాడికి చెయ్యి నొప్పంట.
అర్నా వదిలే చేయలే పిసికాసిన చైనా చైన్ పిసికాసినవే.
వదిలేయి. సరే బాయ్ చెప్పండి.
నేను మాట్లాడలే.
మళ్ళీ ఇంకొక వీడియో తెద్దాం.
బాయ్. లైక్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ కొట్టండి, కామెంట్ చేయండి.
బాయ్. లైక్ చేయండి, కామెంట్ చేయండి.
Okay bye.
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 మళ్ళీ వీడియోలో కలుసుకుందాం.